Welcome to K T V News. Pulivendula Telugu Desam party అభ్యర్థి బీటెక్ రవి ఈ రోజు ఉదయం ఎస్వి సతీష్ రెడ్డితో భేటీ అయ్యారు. కాబోయే ఎన్నికల్లో తనకు సహకారం అందించాలని, తెలుగుదేశంలో కీలకంగా పనిచేయాలని బీటెక్ రవి సతీష్ రెడ్డిని ఆహ్వానించారు. వేంపల్లిలోని ఎస్వి సతీష్ రెడ్డి స్వగృహంలో పోరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి బీటెక్ రవి సతీష్ రెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా బీటెక్ రవి మీడియాతో మాట్లాడుతూ సతీష్ రెడ్డి వల్లనే తనకు రాజకీయ భవిష్యత్తు లభించింది అని, ఇప్పుడు తాను పోటీ చేస్తున్న నేపథ్యంలో సహకరించాలని సతీష్ రెడ్డిని కోరినట్లు తెలిపారు. రెండు మూడు రోజుల్లో కార్యకర్తలతో చర్చించి నిర్ణయం తీసుకుంటానని సతీష్ రెడ్డి తనతో చెప్పాడని, ఆయన తెలుగుదేశంలోకి వచ్చేలాగా నిర్ణయం తీసుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని బీటెక్ రవి అన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. తర్వాత ముఖ్యంగా నేను ఒక నాలుగైదు రోజుల కిందట కూడా అంటే ఇదే వేంపల్లిలో ప్రెస్ స్టేట్మెంట్ కూడా ఇచ్చినాను. నాకు టికెట్ కన్ఫర్మ్ అయిన రోజు, అనౌన్స్ అయిన రోజే సతీష్ రెడ్డి అన్నను కానీ వాళ్ళ బ్రదర్ విష్ణుని కానీ వచ్చి ఇంటికి వచ్చి కలుస్తానని చెప్పాను. అదే దాని ప్రకారం ఈరోజు అన్నను కూడా కలవడం జరిగింది. ముఖ్యంగా నేను అన్నను రిక్వెస్ట్ చేసింది కూడా ఏంటంటే, నాకు ఈరోజు ఈ పోటీ చేసే అవకాశం అనేది వచ్చిందే వచ్చేసి నీ ద్వారా వచ్చింది. ఈ అవకాశం వచ్చేదానికి కారణం కూడా మీరే అన్న. ఇంతవరకు నేను కూడా మీకు వచ్చినప్పుడు ఐదు సార్లు కూడా నేను మా కుటుంబం అంతా కూడా మీకు అందరం అందరం కలిసి మీకు ఎలక్షన్ చేశాము. ఈసారి నాకు అవకాశం వచ్చింది కాబట్టి నాతో మీరు కూడా తప్పకుండా నాకు ఒకసారి అవకా ఒకసారి నాకు అవకాశం ఇవ్వాలని, అతను నా తరపున నా గెలుపుకు మీరు కూడా ఖచ్చితంగా పనిచేయాలని కూడా ఆయనను రిక్వెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఆయన కూడా మీరు ఇంటికి పోయి మాట్లాడండి, అవసరమైతే నేను కూడా ఫోన్ చేసి పిలిపించుకుంటానని కూడా చెప్పడం జరిగింది. ఏదైనా ఆయన నిన్న ఆ తర్వాత ఆయన కూడా నేను నా కార్యకర్తలను తర్వాత నాయకులను అందరినీ పిలిపించుకొని నాకు రెండు మూడు రోజులు టైం కావాలని అన్న చెప్తా ఉన్నాడు. నాకైతే ఖచ్చితంగా ఆశ ఉంది, అన్న తప్పకుండా నాకు సహకరిస్తాడనే ఆశ కూడా ఉంది. ఆయన ఏదేమైనప్పటికీ ఆయన తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి ఉన్నాడు కాబట్టి ఏదైనా తుది నిర్ణయం ఆయనదే. అయితే ఆ నిర్ణయం నాకు అనుకూలంగా ఉంటుంది ఉండాలని కూడా దేవుని ప్రార్థిస్తూ ఉన్నా.